Link forward. నేను బిజీ నాకు.
అయిపోదా ఇంకా? వదిన అనే ఉందా? వాటర్ వాళ్ళకి ఎవరు రాలేదు.
ఆల్రెడీ బాటిల్
వాటర్ పెట్టు. ఇగో ఇక్కడ పప్పు. అప్పుడు ఎంత లేదు, ఇప్పుడు ఇంతమంది ఎక్కడ దారాలు దాదాలే ఇంకా సేమ్ వేసుకుంటే
గ్లాస్ ఏది?
బాగా పెట్టుకుంటా గ్లాస్ అనుకుంటా. చల్లగా
అన్నాడు తింటారు తోడు కలుసుకో.
చల్ల గ్లాస్ గిన్నె ఏమిటావు?
అందులో
ఏమిటా గ్లాస్? ఏ చెప్పరాదు, నవ్వుతావు, ముసుగు నవ్వుతావు. ఏమిటా గ్లాస్?
ఏ అబ్బా దానా.
వస్తున్నా జర ఆవులు ఇంట్లో వస్తే ఇదే చేసాము. అందరూ ఖుషి అవుతారు. ఒకటి
మహేష లక్ష్మణ్ అలా అటు వెనుక నా బండి కూడా పర్లేదు. మహేష్ కాదు, సురేష్
మామ మామ నమస్తే.
ఇక్కడ పెట్టినా చూసుకో.
హలో,
live వస్తుంది.
మాట్లాడండి.
మాట్లాడాలి.
తాజపూరు గ్రామ శాఖ అధ్యక్షులు రాకర శ్రీనివాస్ గారు అన్నయ్య
స్టార్ట్ చేయను, స్టార్ట్ చేయి.
చెప్పిండు ఆల్రెడీ.
ఏమో చూస్తున్నా మరి.
తాజ్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు రాక రాకల శ్రీనివాస్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ పెద్దలందరికీ అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. మా సోదరుడు, తోటి క్లాస్మేట్, మా తాజ్పూరు ముద్దుబిడ్డ రాకలవారి పుత్రుడు, ఆదర్శ నాయకుడు, అభివృద్ధి కారకుడు, ఇటువంటి దాత ఇంకా చాలా ముందుకు ఎదగాలి. ఇటువంటి పెద్దల ఆశలు ఆశీర్వాదం ఉండాలి. ఈ యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి ఆశీర్వాదాలతో ఈ రాకల సీనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లకాలం చల్లగా దీవెన ఉండాలని కోరుతున్నాం.
నేను నేను మాట్లాడా ఇచ్చిన నువ్వు మాట్లాడు. నేను కాదు.
నాకు భయం అవుతుంది ఫస్ట్.
ఏం కాదు. అమ్మో లాస్ట్ టైం మాట్లాడలేదు.
గట్టి గట్టిగా మాట్లాడు.
కట్ చేయరాదు.
స్టార్ట్.
బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు రాకల శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా మిత్ర బృందంతో కలిసి ఇక్కడ రాయిలోని అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఒక్క చోట కాకుండా మా మిత్రులు అనంతరంలో కానీ, తాజ్పూర్లో కానీ, టేకుల సోమారంలో అన్న అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని, రానున్న రోజుల్లో మరెంతో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మాట్లాడు. నేనేం
ఏ మెల్లగా చెప్ప.
నేను అప్పుడప్పుడు మాట్లాడుతున్నాను.
ఈరోజు మా తాజ్పూర్ గ్రామ గ్రామ శాఖ అధ్యక్షుడు రేకల శ్రీనివాస్ గారి జన్మదినం సందర్భంగా పలు చోట్ల అన్నదాన కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా సహృదయ అనాథ అనాథ వృద్ధ ఆశ్రమంలో మన మిత్రుడు బీట్కూరి భిక్షపతి తో సహా అందరు మిత్రులు కలిసి ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే అనంతరం గ్రామంలో జెడ్పీ అనంతరం గ్రామంలో మా అలాగే మా మిత్రులు కలిసి అక్కడ అన్నదానం చేయడం జరిగింది. అలాగే తాజ్పూర్ గ్రామంలో ప్రైమరీ స్కూల్లో కూడా బషీరు ఆధ్వర్యంలో కూడా అక్కడ కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాగే భువనగిరిలో వివిధ దేవస్థానంలో కూడా అన్నదానం జరుగుతున్నది. అలాగే రోడ్డు పైన ఉండే వాళ్ళకు కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ జరుపుకోవాలని ఈ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా శ్రీనివాస్ మీద ఉండాలని, ఇంకా రానున్న రోజుల్లో ముందు ముందుకు పోవాలని, ఉన్నత స్థానాలు అధిరోహించాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ once again happy birthday Srinu. మాట్లాడతాడు.
మన తాజపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు రాకల శ్రీనివాస్ గారు సోదరుడు జన్మదిన శుభాకాంక్షలు. తన మంచి మనసుతోటి అనాథాశ్రమం కానీ స్కూళ్ళల్లో కానీ ఎక్కడ కానీ సొంత నిధులతోటి ఎంతో సహకారం అందిస్తుంది. అందరికీ ఉంటది కానీ పెట్టే గుణం అందరికీ ఉండదు. మన సోదరునికి రాకల శ్రీనివాస్ గారికి ఉండడం మన అదృష్టం అనుకోవాలి. ఇక్కడ మన మండలంలో కానీ ఎక్కడ కానీ ఎవరికి ఆపద వచ్చిందన్న కంపల్సరీ తన తోచినంత సాయం చేస్తాడు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఏ రీసెంట్గా డాక్టర్ వచ్చింది.
ఇంకోటి ఇంకోటి చెప్తా, మళ్ళీ యాడ్ చేస్తావా అన్న? ఇంకోటి చెప్తా యాడ్ చేస్తావా?
హ్యాపీ బర్త్డే నేను చెప్తా దేవా, మాట్లాడుతున్నా. తాజ్పూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు అన్న రాకల సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గట్టిగా గట్టిగా
అయినా సరే ఇక మేము మాట్లాడేది కొత్త కొత్త భయం భయం అవుతుంటుంది.
బోలో.
తాజ్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు రాకల సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. అన్నకు ఏ పోస్టు లేకున్నా కానీ ఇంత మంచి కార్యక్రమం చేస్తుండు. అన్నకు ఏదైనా మనం ఎప్పుడైనా మన ఊరి నుంచి ఎవరమైనా అన్న వెనుకనే ఉండి అన్నకు ఏదైనా పోస్ట్ వస్తే మనము ఆయనకు ఎల్లవేళ తోడుండాలి. ఇంకా అదేవిధంగా అన్న మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే సీనన్న.
అంతేనా?
ఎవరికైనా రైస్ కావాలన్నా అడగమ్మా.
హ్యాపీ బర్త్డే చెప్పురు అంతే.
ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నా, చెప్తాం. అయితే
ఆఫీసులు.
అయితే శ్రీనివాస్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, మనం చెప్పుకుంటూ పోతే చాలా బుక్ అవుతుంది. దాంట్లో చిన్నగా మేము మేము తోచిన సాయం చేస్తున్నామంట ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇది ప్రతిదీ ఆయన ఎన్నో చేస్తుండ్రు. దాంట్లో ఒక చిన్న సాయం, ఉడత సాయం అంటారు, ఉడత సాయం అంటారు చూసినా, అలాంటి కార్యక్రమాలు అంటే వీళ్ళన్నీ ఆయన స్ఫూర్తితోటి ఇంకా మనం కూడా ముందుకు పోవాలి, మనం కూడా చాలా చేయాలి. దాంట్లో ఇది ఒకటి, ఎందుకంటే అన్నదాత సుఖీభావ అంటారు చూసినావా, దాంట్లో వీళ్ళందరి దీవెనలు ఆయన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యోగి అస్సలు ఇప్పుడు మాట్లాడతారు.
ఇక్కడ యోగి
ఆపర భాగీరథ.
గౌరవ డాక్టర్ రాకిల సీనన్న జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఈరోజు సహృదయ అనాథ వృద్ధాశ్రమంలో జన్మదిన శుభాకాంక్షలు భాగంగా అనాథలకు అన్నదానం చేయడం జరుగుతుంది మిత్ర బృందంతో. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు, భువనగిరి ఎల్లమ్మ ఆశీస్సులు ఎల్లవేళలో సీనన్నకు ఉండాలని పార్టీలకు అతీతంగా ఇక్కడ ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అన్న అంటే నేనున్నా అంటాడు. ఏ ఎనీ టైం ఫోన్ చేసినా తమ్ముడు ఏ తమ్ముడు అనగానే అన్న నీకు ఏ ఏ టైం ఫోన్ చేసినా అన్న అన్న అనగానే తమ్ముడు ఏం కావాలి, నీకు ఏం ఏం చేయాలి ఏం చేయాలి అనే తాపిత్ర వ్యక్తి రాకలి సీనన్న. ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
మరిగెవరు మాట్లాడవారా?
మాట్లాడనా? పెద్ద స్పీచ్ ఇద్దరు ఎక్కువసేపు లాస్ట్కు
వచ్చాం
ధైర్యం ఒకరికొకరు గద్దరే జర
మాట్లాడతారు పెద్ద
కొద్దిగా జరగాలి.
అర్సనా జర జర నువ్వు జర ఇట్లా
మాట్లాడాలా
ఏం కావాలి?
మటనా సారీ సారీ
చికెన్ ఉంది.
అన్న? కొంచెం పక్క జరిగే
అన్న జర సైడ్ వాయే జర భయ్యా జర కొంచెం సైడ్
స్టార్ట్ చేయాలా? ఈ ఈరోజు మన మిత్రుడు తాజ్పూరు గ్రామ శాఖ అధ్యక్షులు రేకల శ్రీనివాస్ గారి జన్మదినం పురస్కరించుకొని వివిధ గ్రామాలలో ఇలాగే అనాథాశ్రమంలో, స్కూళ్ళల్లో అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇదేదో మేము కావాలని కాదు, ఆయనకు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఎన్నో మంచి పనులు చేస్తుండు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మా వంతు సాయంగా ఈ అన్నదాన కార్యక్రమం అనేది మా మిత్రులతో కలిసి ప్రతి ఒక్కరు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎన్నో సహాయాలు చాలా మంది చాలా సంపాదిస్తారు కానీ పెట్టే గుణం ఎవరికి ఉండదు. ఆయన సంపాదించే సంపాదనలో రూపాయి సంపాదిస్తే చారణ ఇలాంటి పేద కార్యక్రమాలకే ఖర్చు పెట్టే వ్యక్తి రాకల శ్రీనివాస్. అతన్ని దృష్టిలో పెట్టుకొని మొన్ననే గౌరవ డాక్టరేట్ కూడా ప్రదానం చేయడం జరిగింది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేసి ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మా మిత్ర బృందం తరపున మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మా స్నేహితుడు ఎంతో పైకి పైకి గొప్పగా ఎదుగుతుండని ఆయన స్ఫూర్తిగా మేము కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయ ఈసారి నుంచి మేము కూడా ఈ పుట్టినరోజు నుంచి మేము కూడా అనుకున్నాము మా వంతు కూడా ఆయనకు చేయూతగా ఉంటామని. అందు గురించి వన్స్ అగైన్ రేకల శ్రీనివాస్, నీకు ఎల్లవేళలా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాం.
మాట్లాడతా మాట్లాడదాం.
మాట్లాడుతుంది
మంచి అది ఇట్లా పాయింట్
తినుకుంటూ మాట్లాడుతా
అది మార్కర్ ఇస్తే మార్కర్ మార్కర్
తినుకుంటూ తినుకుంటూ మాట్లాడుతా సార్ live.
మార్కర్ రాసం మీ పేరు
ఎవరన్నా మాట్లాడటం ఉంటే మాట్లాడుతుంది.
పెట్టేసి అలా పెట్టేసి మైక్.
హాయ్, ర్యాకల తాజ్పూర్ ముద్దుబిడ్డ గారు డాక్టర్ రాకల శ్రీనివాస్ గారి happy birthday to you. Once again happy birthday to you. జన్మదిన శుభాకాంక్షలు మా ఓల్డేజ్ హోమ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు శ్రీనివాస్ గారికి. Thank you, thank you, thank you.
Live నడుస్తున్నాం. ఫోటో దిగుదాం. అట్టే వాటి అభ్యాన
అశోక్ అన్న మాట్లాడుతున్నాడు. అయిపోయింది మాది.
అశోక్ భయ్యా,
మండల రాజేశ్వర మండల నాయకుడు నువ్వు. ఇగో
ఉదయాన్నే చేసినట్టున్నాను.
మధ్యాహ్నం మాట్లాడినా live
అటు పనులు వాస్తావా?
ఏ ఇప్పుడు మాట్లాడదా?
అన్నా.
నేను ఎడున్న చెరువు కట్టుకోను, ఇడికి వచ్చిన డైరెక్ట్. అశోక్ మధ్యలోకి రానిది.
ఓకేనా?
ఈరోజు
live నడుస్తున్నాను
జిల్లా జిల్లా నాయకులు అన్న రాకల సీనన్న గారి జన్మదిన సందర్భంగా రాగిరిలో వృద్ధాశ్రమంలో సుమారు ముప్పై నలభై మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ నాయకులకు, తాజ్పూర్ గ్రామ యువతకు అందరి తరఫున సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరే మరి దగ్గరలో ఉన్న యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు అన్నపై ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న కూడా ఇంకా అభిమానులు పెరుగుతున్నారు కాబట్టి సేవలు కూడా ఇంకా ముందు ముందు మరెన్నో సేవలు చేసే భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన యువతకు ధన్యవాదాలు.
ఉన్నదన్నా.
ఇది వేరు మాది.
అన్న నేను మదన ముందు మాట్లాడుతుంది.
లేట్ వచ్చింది.
ఈరోజు రాకల సీనన్న గారి జన్మదిన సందర్భంగా తాజ్పూర్ యువత రాయగిరి రాయగిరిలో అన్నదాన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. కాబట్టి ఆ యొక్క సేవా కార్యక్రమంలో తాజ్పూర్ ముద్దుబిడ్డ అయినటువంటి యువజన సంఘాలు నాయకులు అన్నకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ యొక్క జన్మదిన వేడుకను ఈ ఈ అనాథాశ్రమంలో జరుపుకుంటున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అదేవిధంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నగారు ఇదే సాక్షాత్తు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోటి మరెంతో తాజ్పూర్ గ్రామానికి కాకుండా భువనగిరి మండలానికి ఇట్లా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి మరెంతో ఉన్నతమైన పదవులు ఇట్లా సమకూర్చాలని ఆ యొక్క కుటుంబానికి పిల్లకు పిల్లలకు తల్లి తల్లిదండ్రులకు అందరికీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలుగా ఆ భగవంతుడు కల్పించాలని, రానున్న రోజుల్లో ఎంతో ఉన్నతమైన శిఖర పదవులు గిట్లా సమకూర్చాలని మా వంతు బాధ్యత గిట్లా అన్నకు ఏ కార్యక్రమం అయినా కానీ మా వంతు భాగ్యంగా చేదోడు వాదోడుగా ఉండి అన్న అడుగుజాడలో మేమందరము మేము సైతం అన్నట్టుగా రాకల సీనన్న యువసేన నాయకత్వంలో మేము గిట్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరి తరపున అన్నగారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
దా దూరా
ఇలా ఫోటోలు ఇలా ఫోటోలు లేరా?
తీసి ఫోటో తీసినా అయిపోయినా
ఓకే,
Okay right.
Right.
అలా ఫోటోలు భోజనం పెడుతున్నాను అలా నీట్గా నీట్ ఉన్నారు.
Video video.
ఫోటోలు తీయాలా?